ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో దేవుని బిడ్డలు మీ అందరికీ కృప కలుగునుగాక. ఆమేన్. పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. నూట రెండవ కీర్తన పన్నెండవ వచనము. యెహోవా, నీవు నిత్యం సింహాసనాసీనుడవు, నీ నామస్మరణ తరతరములుండును. ఆమేన్. యేసయ్య నామస్మరణ అనేది కొంతకాలము అనేది కాదండి, తరతరములకు ఉంటుంది. మన తరము ఉంటుంది, మన తరువాత తరము కూడా ఆయన నామస్మరణ కొనసాగుతూనే ఉంటుంది. ఆయన సింహాసనాసీనుడై ఉన్నాడు. ఈ రోజున మన జీవితంలో యేసయ్య నామ స్మరణ కలిగి ఉన్నామో లేదో, కలిగి ఉండాలి. ఆయన నామములోనే దెయ్యములన్నీ వణికి పారిపోతున్నాయండి. ఆయన నామస్మరణ అనేది చాలా శ్రేష్టమైనది. ప్రతి స్థలములో యేసయ్య నామస్మరణ మనము కలిగి ఉండాలి. యేసయ్య నామస్మరణ మనం ఎప్పుడైతే కలిగి ఉంటామో అప్పుడు మన ద్వారా ప్రభునామము మహిమపరచబడుతుంది. ఎగ్జాంపుల్ మీకు అర్థమయ్యే విధంగా ఒక మాట తెలియపరుస్తానండి. మొట్టమొదటి మనుష్యుడు ఆదాము చేయబడినప్పుడు, ఆదాము నువ్వు ఫలించి అభివృద్ధి పొంది భూమిని నింపమన్నాడు. నింపమన్న తర్వాత ఆ ఏదేను తోటలో ఆదామును పెట్టినప్పుడు ఆదాము చాలా హ్యాపీగా కొనసాగిపోతున్నాడు. అయితే ప్రతిరోజు ప్రతి సాయంకాలమట ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఆదాముతో మాట్లాడుతున్నాడు. అంటే ఆదాము కూడా దేవునితో మాట్లాడుతున్నాడు. అతని పనిలో, అతని ఉద్యోగములో, అతను చేసే పనిలో, ఆ చేతి పనంతటిలో అతడు కష్టము పడుతూ మరొక వైపు దేవుని నామస్మరణ కలిగి ఉన్నాడు. ఈ రోజున యెహోవా నామస్మరణ నీవు కలిగి ఉన్నావో లేదో ప్రభునితో చెప్తున్నటువంటి మాట ఏమిటంటే, నీవు ఆయన నామస్మరణ కలిగి ఉండుము, నిశ్చయముగా నీ తర్వాత తరము కూడా అదే నామస్మరణ కలిగి ఉంటారు. ఆ నామస్మరణలోనే మనకు నిత్య మహిమ కలుగుతుంది. దాన్ని నీవు పోగొట్టుకొనవద్దు. ఇప్పటికే నీవైతే కొనసాగిస్తున్నావు. నా దేవుని కృప అపరిమితముగా నీ తరతరముల కుటుంబములకు తోడై ఉండునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మీ నామస్మరణయే మాకు ఆధారమని, నీవు నిత్యము సింహాసనాసీనుడివై ఉన్నావని లేఖనముల ద్వారా మాతో మాట్లాడినటువంటి ప్రతి మాట కొరకాయ స్తోత్రం. నా తండ్రి, కడవరి దినముల యందు మీ నామస్మరణ మేము ఎప్పుడైతే కలిగి ఉంటామో మా తరతరములు మీ నామస్మరణ కలిగి వారు కూడా నిత్య మహిమలో చేర్చబడతారని ఇటువంటి ఆత్మ సంబంధమైన నీ మాటలు మీరు మాకు అనుగ్రహించినందుకు కొరకాయ స్తోత్రములు చెల్లిస్తూ యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.